Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం ప్రోటీన్స్ రిచ్గా ఉండే మిల్ మేకర్తో ఇలా కొత్తగా చేసి చూడండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎటువంటి కూర పని ఉండదు. దీనికోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నాను. దానిలో ఒక కప్పు వరకు బియ్యం వేసుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. మీకు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసేసుకొని ఇప్పుడు దీనిలో నీళ్లు వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక చిన్న కప్పుతో కప్పుడు మిల్ మేకర్ తీసుకున్నాను. ఇక్కడ చిన్న సైజు ఉన్న మిల్ మేకర్ తీసుకున్నాను. మీకు ఏ సైజులో ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద నీళ్లు పెట్టుకొని నీళ్లు బాగా వేడవనివ్వండి. సుమారుగా అర లీటర్ నీళ్లు ఉండేలాగా చూసుకొని వేసుకొని ఈ మిల్ మేకర్ని దానిలో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని తీసి ఒక బౌల్లో వేసేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత ఈ మిల్ మేకర్లో మనం చల్లనీళ్ళు వేసుకోవాలి. మనకి మట్టి ఏమైనా ఉన్నట్లయితే పోద్ది. ఒక 2-3 సార్లు చల్లనీళ్ళల్లో క్లీన్ చేసేసుకొని ఈ మిల్ మేకర్ని గట్టిగా పిండేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ అనేది, తప్పకుండా ట్రై చేయాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. దానిలో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి బాగా కలిసేలాగా ఈ పెరుగులో బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పెరుగుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకున్నాము. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఒకవేళ నెయ్యి లేదనుకుంటే 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవచ్చు. దీనిలో మనం 3 యాలక్కాయలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, నెక్స్ట్ మరాఠీ మొగ్గలు 3 వేసుకోండి. అనాస పువ్వు 3 వేసుకోవాలి. లవంగాయలు ఒక 8 ఉండేలాగా వేసుకోండి. బిర్యానీ ఆకులు ఒక 2 వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఫ్లేవర్ దిగేలాగా వేయించేసుకోండి. మసాలా దినుసులు వేగిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకోండి. సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ 3 పచ్చిమిరపకాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను మనం 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని మొత్తం అంతా బాగా కలిపేసుకొని వేయించేసుకోండి. ఈ పేస్ట్ కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక టమాటాని తీసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కింద కట్ చేసుకొని వేసుకోండి. టమాటా వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్టు అడుగు పట్టకుండా చక్కగా వేగిపోద్ది. ఇప్పుడు దీనిలో మనం పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా పౌడర్ 1 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ మనం మిల్ మేకర్ని నీళ్ళలో వేసుకొని గట్టిగా పిండేసి ఉంచుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ని దీనిలో వేసేసుకోవాలి. మిల్ మేకర్ మొత్తం వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇది ఎంత వేయించుకుంటే అంత మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. లేదంటే మనకి మిల్ మేకరు స్మెల్ రావడం వల్ల పిల్లలు అసలు తినరు. కాబట్టి కొంచెం 2-3 నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర, పుదీనా కొంచెం వేసుకోండి.
పుదీనా వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిల్ మేకర్కి సరిపడినట్లుగానే మనం సాల్ట్ వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే మనకి మిల్ మేకర్లు అంతా కూడా పీల్ చేసుకుంటాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని వేసేసుకోవాలి. పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్న మసాలాని దీనిలో వేసేసుకోండి. దీనికి మనకి ఎటువంటి కూర లేకుండా ఇలానే తినేస్తారు పిల్లలు. మనకి ఎటువంటి కర్రీ చేయమని అస్సలు అడగరు. ఇప్పుడు ఈ మసాలా అంతా వేసిన తర్వాత 2-3 నిమిషాలు కలిపేసుకొని మూత పెట్టి ఈ మసాలా అంతా కూడా మనకి వేగే వరకు వేయించేసుకోండి. 2-3 నిమిషాలు అలానే వదిలేసినట్లయితే చక్కగా మసాలాలన్నీ కూడా చక్కగా వేగిపోతాయి, స్మెల్ రాకుండా ఉంటుంది. 2-3 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం 1 కప్పు వరకు బియ్యం తీసుకున్నాం కదా, అదే కప్పుతో 1.25 కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం కుక్కర్లో తయారు చేసుకుంటున్నాం కాబట్టి 1.25 వరకు నీళ్లు వేసుకోండి. నార్మల్గా చేసుకునే వాళ్ళు ఉంటే 1.5 వరకు నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని రుచికి తగినట్లు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి నీళ్ళని మరగనివ్వండి. నీళ్లు మరిగిన తర్వాత బియ్యం వేసినట్లయితే మనకి బియ్యం అంతా కూడా చక్కగా పొడిగా వస్తుంది. ఇప్పుడు నీళ్లు మరిగిపోయాయి కదా, ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ బియ్యాన్ని దీనిలో వేసేసుకోవాలి. బియ్యం నానబెట్టని వాళ్ళైతే 1.5 కప్పు వరకు నీళ్లు మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. మరీ ఎక్కువ కలుపుకున్నా కూడా మనం బియ్యం ఇరిగిపోతాయి కాబట్టి జస్ట్ అలా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని కుక్కరు ఒక విజిల్ రానివ్వండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక విజిల్ వచ్చే వరకు విజిల్ రానివ్వండి. ఒక విజిల్ రాగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత జీలకర్ర హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కరివేపాకు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో 1 కప్పు వరకు పెరుగు తీసుకోండి. ఇప్పుడు ఈ పెరుగుని మనం గడ్డలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న పెరుగులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ దీనిలో మనం రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. మిరియాల పొడి పావు స్పూన్ వేసుకోండి. మరీ ఎక్కువ కాకుండా పావు స్పూన్ ఉండేలాగా వేసుకోండి. మిరియాల పొడి వేయడం వల్ల ఘాటు ఘాటుగా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి ఉంచుకున్నాం కదా తాలింపుని, దీనిలో వేసేసుకోండి. అదే కళాయిలో కొంచెం నీళ్లు వేసుకొని కారం అంతా అడుగును ఉండిపోయింది కదా, దాన్ని ఈ బౌల్లో వేసేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనం రైతా తయారు చేసుకున్నాం, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రైతా. ఇప్పుడు కుక్కర్ చల్లారిందో లేదో ఒకసారి చూద్దాం.
చల్లారింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. మిల్ మేకర్లన్నీ కూడా చూడండి పైకి వచ్చేసి చక్కగా కనిపిస్తున్నాయి. ఇలా చూస్తుండగానే మనకి తినేయాలనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైన 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఒకవేళ జీడిపప్పు ఉన్నవాళ్ళు ఉంటే నెయ్యిలో జీడిపప్పును వేయించి దానిపైన వేసేసుకోండి. అంతే సింపుల్గా మనం మిల్ మేకర్ బిర్యానీ తయారు చేసుకున్నాం. సూపర్ టేస్టీగా ఉండే ఈ బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you. Thank you for watching 5 star rating kitchen.